యా, గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మేడికొండ కిషోర్ కుమార్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నేషనల్ హైవే అండి, కాజా టోల్ గేట్ దగ్గర అండి. ఇది మంగళగిరి దగ్గర కాజా టోల్ గేట్ అంటారు. ఈ కాజా టోల్ గేట్ ఆనుకొని మన ప్రాజెక్ట్ ఇచ్చాము. ఇంకో ఫీచర్ వచ్చేసి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అండి. ఇది ఇది ఓల్డెస్ట్ యూనివర్సిటీ అండి. గుంటూరు జిల్లాకు కానీ కృష్ణా జిల్లా కానీ అతిపెద్ద యూనివర్సిటీ. ఇది నేషనల్ హైవే ఆనుకుని ఉంది. మన ప్రాజెక్టుకి అతి సమీపంలో ఉంది. ఇదొక ఫీచర్ అండి మన ప్రాజెక్టుకి. మన ప్రాజెక్ట్ వచ్చేసరికి APCRDA APPROVED Project అండి. Bank Loan Facilities కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా నాగార్జున యూనివర్సిటీ పరిసర ప్రాంతం అండి. ఇంకొక ఫీచర్ వచ్చేసి మనకి ఐజిఎం అండి, రెయిన్ ట్రీ పార్క్ అంటారు. మన ప్రాజెక్టుకి అతి సమీపం ఉంది. ఇప్పుడు మనము కాజా టోల్ గేట్ ప్రక్కన ఇచ్చామండి మనము. ఇదేమో కాజా టోల్ గేట్ మీరు చూస్తున్నది మంగళగిరి దగ్గర కాజా టోల్ గేట్ అండి. మనకి ఈ యొక్క కాజా టోల్ గేట్ దగ్గర నుంచి కరెక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి వెస్ట్ బైపాస్, ఈస్ట్ బైపాస్ కలిసే ప్రాంతం అండి. మనకి హైయెస్ట్ ఫీచర్స్ ఉన్నాయండి మన ప్రాజెక్ట్కి. మన ప్రాజెక్ట్ వచ్చేసి టెన్ కిలోమీటర్ టెన్ ఏకర్స్లు ఇచ్చామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉండవల్లి అపార్ట్మెంట్స్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్స్ వచ్చేసి హై రేంజ్ అపార్ట్మెంట్స్, మనకి చాలా లగ్జరీస్ అపార్ట్మెంట్ అండి ఇది. ఇప్పుడు మనం మన ప్రాజెక్ట్లోకి వెళ్తున్నామండి. సార్, ఇప్పుడు మనం వెళ్తుంది ఆ, మన ప్రాజెక్ట్లోకి ఇప్పుడు వెళ్తున్నామండి. ఇది సాయిబాబా గుడి పక్క రోడ్డు అండి. నేషనల్ హైవే ఆనుకొని ఉన్నటువంటి రోడ్డు. ఇది యాక్చువల్గా ప్రపోజల్ సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఇది సాయిబాబా గుడి పక్కన రో- పక్క రోడ్డు అండి. ఇప్పుడు మీరు చూస్తున్నదేమో ఉండవల్లి అపార్ట్మెంట్స్, హై రేంజ్ అపార్ట్మెంట్స్ అండి. ఇది లగ్జరీస్ అపార్ట్మెంట్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నదేమో పాత వెంచర్ అండి. ఇవి పాత వెంచర్ ఓపెన్ ప్లాట్స్ అంటారు. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చినటువంటి ఇవేమో ఓపెన్ ప్లాట్స్ అంటారండి, వెంచర్స్. ఈ దీంట్లో డెవలప్మెంట్స్ అనేవి నామకే వాస్త్ ఉంటాయండి. ఓన్లీ రోడ్స్ వేసి ఉంటారు, సరిహద్దులు ఉంటాయి. ఇది వీటిని వెంచర్స్ అంటారు. బట్ మన ప్రాజెక్ట్ వచ్చేసరికి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. మన ప్రాజెక్ట్ వచ్చేసరికి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉండవల్లి అపార్ట్మెంట్స్ అండి. ఉండవల్లి అపార్ట్మెంట్స్ వచ్చేసి నేషనల్ హైవే ఆనుకుంది. మన మన యొక్క ప్రాజెక్ట్ వచ్చి నేషనల్ హైవే ఆనుకొని ఐదు వందల మీటర్ డిస్టెన్స్లో ఉందండి. కరెక్ట్గా ఉండవల్లి అపార్ట్మెంట్స్ బ్యాక్ సైడ్ ఇచ్చాం మనం. ఇవన్నీ చూస్తున్నది వెంచర్స్ అండి. వెంచర్స్కి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్కి చాలా తేడా ఉంది. ఈ యొక్క వెంచర్స్లో ఏంటంటే ఓన్లీ సరిహద్దులు ఉంటాయి, రోడ్లు ఉంటాయి, మిగతా డెవలప్మెంట్స్ అనేది ఉండవు. బట్ మన ప్రాజెక్ట్ వచ్చేసరికి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ సార్. చూస్తున్నారు కదా, ప్రతి ప్లాట్ కూడా నేమ్ బోర్డ్స్ ఉంటాయి. చక్కగా forty feet road, cement roads ఉంటాయి మనకి. Underground drainage system, electricity, water tap connections ఇవన్నీ డెవలప్ చేసి ఇస్తామండి. మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ ఉంటుంది. APCRDA APPROVED Project మనది. మన చక్కగా డెవలప్మెంట్ చేసి ఇస్తాం సార్. నా పేరు మేడికొండ కిషోర్ కుమార్ అండి. నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి nine triple zero five double four six seven eight. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే నా యొక్క నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తాను. With this, thank you sir.